హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగారు మాట్లాడుతున్నాను. అయితే గత కొన్ని రోజుల నుంచి ఇటు యూట్యూబ్లో కానీ, నెక్స్ట్ టీవీలలో కానీ, సోషల్ మీడియాలో కానీ మొత్తం అన్నిట్లో కూడా పెద్ద వైరల్గా మారిన విషయం ఏంటంటే, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి అతను దొరకట్లేదు, ఎక్కడికో తప్పించుకొని తిరుగుతున్నారు అని చెప్పేసి అని మీడియాలో చాలా స్పెక్యులేషన్ జరుగుతుంది అనమాట. అది కూడా ఏంటంటే, అప్పుడు టీడీపీ అధికారంలో లేకుండా ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్న తరుణంలో అప్పుడు సంబంధించిన రాజకీయ నాయకులపైన కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీ నాయకులపైన కానీ, పవన్ కళ్యాణ్ గారి పైన కానీ, చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, నెక్స్ట్ మన నారా లోకేష్ గారి పైన కానీ రామ్ గోపాల్ వర్మ ఒక అబ్యూజింగ్స్ ట్వీట్ చేశాడని చెప్పి అప్పుడు ఒక 1 ఇయర్ కింద అనమాట, అటు ఇటుగా 1 ఇయర్ కింద చేసిన ట్వీట్స్ కి ఇప్పుడు వాళ్ళు ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా ఒక నలుగురు ఐదుగురు కలిసి ఇప్పుడు రామ్ గోపాల్ వర్మని ఖచ్చితంగా కేసు పెట్టాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, లాఠీ చార్జ్ చేయాలి, అందరినీ జైల్లో పెట్టాలనే కాన్సెప్ట్ లో వాళ్ళ నలుగురు ఎవరో ఈయన మీద కంప్లైంట్ చేయడంతో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని పట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు మనకి ఇప్పుడు సమాచారం అనమాట. అసలు ఏం జరిగింది, అసలు 1 ఇయర్ కింద ఏం జరిగింది, ఏంటి అసలు విశేషాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. అయితే రామ్ గోపాల్ వర్మ ఒక 1 ఇయర్ కింద ఇటు చంద్రబాబు నాయుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన, టీడీపీ పైన, నెక్స్ట్ వీళ్ళందరి పైన ఒక సినిమా తీసిన అనమాట. ఆ సినిమాలో యాక్ట్ చేసిన శ్రీతేజ్ అనే యాక్టర్ పైన కూడా ఇప్పుడు ఒక కేసు కూడా నడుస్తుంది. తన్ని ఒక ఎవరో అమ్మాయిని రేప్ చేసినట్టు, ఇంకేదో ఇది చేసినట్టు అతన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారనమాట. దాని తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చింది ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ టీడీపీ నేతల్ని అబ్యూజింగ్ గా సినిమాలో చూపించారు. నెక్స్ట్ నారా లోకేష్ అంటే ఇప్పుడున్న AP minister, IT minister Nara Lokesh కూడా దాని కింద ఆ సినిమాలో తను ఒక తీవ్రమైన మనోభావన, నెక్స్ట్ తీవ్రమైన వ్యతిరేకత వచ్చే విధంగా నారా లోకేష్ గారిని ఆ సినిమాలో చూపించినట్టు ఇప్పుడు మనకి సమాచారం అందుతుందన్నమాట. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఇతర ఎవరుంటారో ఆ పార్టీకి సంబంధించిన నేతల్ని వాళ్ళందరినీ కూడా రామ్ గోపాల్ వర్మ సినిమా తీసిన ఆ సినిమాలో ఒక నెగిటివ్ క్యారెక్టర్లు చూపించడం అనేది ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట వీళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి. వాటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఇప్పుడు ఒకరు ఆర్జీవి గారి మీద పడి ఏడవటం ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు కూడా RGVFans అనేవారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడో 1 ఇయర్ కింద జరిగిన దాని గురించి ఇప్పుడు ఎందుకు రచ్చ, ఇప్పుడు జరుగుతున్న వాటి గురించి మీరు ఇది చేయండి, ఏపీని అభివృద్ధి చేయండి, వీటన్నిటి గురించి ఎందుకండి అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ఇటు టీడీపీ నాయకులు కానీ ఇప్పుడు మన వైసీపీ నాయకులు కానీ, ఇప్పుడు రీసెంట్గా మనం ఒక వీడియో చూసుకున్నట్టయితే అంబటి రాంబాబు ఏపీ మినిస్టర్, నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన అంబటి రాంబాబు వైసీపీ హయాంలో ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడో జరిగిన ఆ ట్వీట్ గురించి మీరు ఎప్పుడు ఎందుకు ఇది చేస్తున్నారండి, ఆర్జీవి గారిని పట్టుకోవాలని చెప్పి మాట్లాడుతున్నారు, ఇది అసలు ఎంతవరకు కరెక్ట్? ఎంతో మంది రేపులు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, ఎన్నో కబ్జాలు చేస్తున్నారు, ఎన్నో ఫోర్జరీలు చేస్తున్నారు. వాటన్నిటి మీద యాక్షన్ తీసుకుంటే ఎప్పుడో సంవత్సరం కింద జరిగింది, ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోవటం ఏందని చెప్పేసి అని అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ లో తీవ్రంగా స్పందించారు అనమాట టీడీపీ నేతల పైన.
అయితే ఇప్పుడు ఆర్జీవి గారు మాట్లాడుతూ, నన్ను పట్టుకోవడానికి నేను ఎక్కడికి పోలేదు, ఎక్కడికి దాచుకోలేదు, ఎక్కడో పోలీసులు వస్తుందని చెప్పి నేను భయపడి మంచం కింద దాక్కోవడం అలాంటివన్నీ నేనేం చేయలేదు, బరాబర్ ఇక్కడే ఉంటాను, నేను ఎవరికి భయపడను. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, నన్ను ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసి దీని మీద యాక్షన్ తీసుకోవడం ఏంది, ఎప్పుడు 1 ఇయర్ కింద జరిగిన దానిపైన యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు తీసుకోవటం ఏంది అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ ఇప్పుడు కూడా మనకి వీడియో న్యూస్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో మీరు కూడా ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి అసలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే దానిపైన మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియో మీకు ఏమైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా నాకు ట్యాగ్ చేయండి.